వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, అలాగే జనసేన పార్టీ అధ్యక్షులు, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, మన అందరికీ ముఖ్యమంత్రి అయిన శ్రీ పవన్ కళ్యాణ్ గారికి ధన్యవాదాలు ఈ యొక్క అవకాశం ఇచ్చినందుకు. సార్, నేను చీపురుపల్లి నియోజకవర్గం, విజయనగరం జిల్లా. నా పేరు పెద్ది వెంకటేష్. నేను ఎంబీఏ చేశాను. ఒక అకౌంట్స్ మేనేజర్గా పనిచేస్తున్నాను. ఒక అకౌంట్స్ మేనేజర్గా పనిచేస్తున్న వ్యక్తిని తీసుకొచ్చి రాజకీయాల్లో నిలబెట్టిన వ్యక్తి శ్రీ పవన్ కళ్యాణ్ గారని మళ్ళీ మళ్ళీ మన జన సైనికులందరికీ తెలియజేస్తున్నాను సార్. ఒక సామాన్య కుటుంబం నుంచి నేను ఈరోజు వచ్చాను సార్. అలాగే విజయనగరం జిల్లా అంటే కుటుంబ పాలనలో మగ్గిపోయి ఉన్న ఒక నియోజకవర్గం, అలాగే జిల్లా నుంచి నాకు నన్ను గుర్తించి ఒక మండల అధ్యక్షుడిగా ఈరోజు చేసిన వ్యక్తి శ్రీ పవన్ కళ్యాణ్ గారు. ఒక సామాన్యుడి చేత కూడా రాజకీయాన్ని చేస్తానన్న వ్యక్తి శ్రీ పవన్ కళ్యాణ్ గారు. మన జన సైనికులందరూ ఒక్కటే ఆలోచించుకోవాల్సింది, గత పది సంవత్సరాలుగా నేను నా పని చేసుకుంటూ జెండా మోసుకుంటూ ఉన్న వ్యక్తిని అక్కడ చీపురుపల్లిలో కుటుంబ పాలనలో మధ్యలో ఉన్న వ్యక్తిని తీసుకొచ్చి ఈరోజు ఇంత పెద్ద వ్యక్తుల మధ్యలో కూర్చోబెట్టి నిలబెట్టి మాట్లాడిస్తున్నారని అంటే అది ఒక జనసేన పార్టీకి మాత్రమే చెల్లుతుంది, ఇంకా ఏ వ్యక్తి ఏ పార్టీకి చెల్లదని తెలియజేస్తున్నాను. మళ్ళీ మళ్ళీ ఈ యొక్క చీపురుపల్లి నియోజకవర్గంలో సార్, విజయనగరం జిల్లాలో రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో చీపురుపల్లి నియోజకవర్గం నుంచి ఇరవై ఒక్క మంది పోటీ చేశారు సార్. పదిహేడు మంది వార్డ్ మెంబర్లు, ఒక జడ్పీటీసీ, ముగ్గురు ఎంపీటీసీలు, ముగ్గురు సర్పంచులు సార్. ఆ రోజు చాలా ఒడిదుడుకులు ఒడిదుడుకులు అనుభవించాం సార్. కానీ జనసేన పార్టీ మీరిచ్చిన ధైర్యంతో ముందుకెళ్ళాం సార్. ఏ వ్యక్తి విత్డ్రా చేసుకోలేదు సార్. దానికి కారణం జనసేన పార్టీ. ఇంకో చిన్న విషయాన్ని తెలియజేస్తున్నాను సార్. నామినేషన్ టైంలో రెండు వేల పంతొమ్మిది చాలా ఇబ్బందులు పెట్టారు సార్ ఎమ్మెల్యేకి. అయినా సరే మేము నిలబడి ఆ వ్యక్తిని ముందుకు తీసుకెళ్ళాం సార్. నామినేషన్లో టైంలో చాలామంది వైసీపీ నాయకులు మీటింగ్ పెట్టుకొని అక్కడ ఉన్నారు సార్. కానీ అక్కడ జన సైనికులు మాత్రం ఆ వ్యక్తిని నామినేషన్ వేయించకుండా ఉండడానికి అడ్డుగా నిలబడిన ధైర్యం మీరే ఇచ్చారు సార్. అది ఒక వ్యక్తిని ఆపగలిగే ధైర్యం అది మీరే ఇచ్చారు సార్. నిజాయితీకి మారు పేరు మీరే సార్. మళ్ళీ మళ్ళీ తెలియజేసుకుంటున్నాను, సామాన్యుని తీసుకొచ్చి ఈ వేదిక మీద నిల్చోబెట్టిన వ్యక్తి జనసేన పార్టీ అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారు మాత్రమే. దయచేసి అందరూ గుర్తించి పార్టీ కోసం అహర్నిశలు కష్టపడి ముందుకెళ్దామని తెలియజేసుకుంటూ జై జనసేన, జై హింద్. Thank you sir.